విశ్వం మిమ్మల్ని ఏదో ఒక ప్రత్యేకమైన విధి కోసం సృష్టించి ఉంటే మీరు సాధారణ వ్యక్తిగా ఉండరు. ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ఒక్కరూ దాదాపు ఒకలానే ఉంటారు. అయితే అసాధారణ వ్యక్తులు మాత్రమే మహాత్ములవుతారు. సృష్టి మిమ్మల్ని అసాధారణ వ్యక్తిగా నిరూపించడానికి ఎన్నో రకాల పరీక్షలను పెడుతుంది, ప్రయోగాలను చేస్తుంది. అందులో ఆ వ్యక్తి పరిపూర్ణంగా ఉత్తీర్ణుడు కావాల్సి వస్తుంది. అప్పుడే మహాత్ముడవుతాడు. సృష్టి ఒక వ్యక్తిని మహాత్ముడు అవటానికి ఎంచుకునేటప్పుడు ఎటువంటి పరీక్షలు పెడుతుంది, అసలు వారిలో ఉండే లక్షణాలు ఏంటి అని ఈరోజు వీడియోలో ఆ విషయాలన్నింటినీ తెలుసుకుందాం. భగవంతుడు మనల్ని సృష్టించినప్పుడే ప్రత్యేక దృష్టితో మనల్ని సృష్టిస్తాడు. అంటే ఈ భూమిపై మనం నిర్వర్తించవలసిన కార్యాలన్నీ ముందుగానే మనకు నియమిస్తాడు. పరమేశ్వరుడు ఆజ్ఞ లేనిదే ఇంచెత్తు కూడా కదలదు. ఆయన ఆజ్ఞతో మనం చేయవలసిన కార్యాన్ని చూపించడానికి, చేయించడానికి ఎన్నో సంకేతాలని మనకు అందిస్తాడు. మనం చాలా ప్రత్యేకమని నిరూపించడానికి పరిపరి విధాలుగా మనల్ని ప్రేరేపిస్తాడు. ఆయన మన మీద ప్రత్యేకంగా కృప చూపిస్తాడు, అభిమానిస్తాడు. సృష్టిలో మిమ్మల్ని మాత్రమే కొన్ని రకాల కార్యాలకు సెలెక్ట్ చేశాడు అని చెప్పడానికి ఉండే సంకేతం ఏంటి? మొదటి సంకేతం, మీలోని కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలతో పాటు కోరికలు కూడా కలగవు. ఈ లక్షణం కొంతమంది వ్యక్తులలో అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. కానీ చాలామందిలో ఇది తక్కువగా ఉండటమో లేదా పూర్తిగా నశించడమో జరుగుతుంది. ఇవన్నీ ఒకేసారి మనలో నుండి తొలగిపోవు, ఒక్కొక్కటిగా దూరం అవుతూ ఉంటాయి. ఒక్కోసారి మీకు ధనం కావాలి అని అనిపిస్తుంది, ఆశ కలుగుతుంది, కోపం వస్తుంది. కానీ వాటిని మీరు నియంత్రణ చేసుకోగల సామర్థ్యం మీలో ఉంటుంది. మన దేశం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే మనకు ఖచ్చితంగా కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని కూడా తట్టుకోగలిగే నేర్పు మీకు కలుగుతుంది. ఇటువంటి భావనలు కలగడం చాలా సహజం. అవి రావటం మన చేతుల్లో ఉండదు. కానీ వాటిని కంట్రోల్ చేసుకునే పద్ధతి మనకు తెలుస్తుంది. అటువంటప్పుడు భగవంతుడు మిమ్మల్ని ఒక ప్రత్యేక విధి కోసం ఎంచుకున్నట్లు అని అర్థం. నీపై భగవంతుడు కృప అపారంగా ఉంది అనడానికి ఇది మొదటి సంకేతం. ఇక రెండవది, మీ మనసులో ఎప్పుడూ భగవంతుడు ఆలోచనలే కలగటం. ఉరుకులు పరుగులు నేటి జీవితంలో భగవంతుడి నామస్మరణ చాలా కొద్ది మంది మాత్రమే చేస్తూ ఉన్నారు. తమకు వచ్చే ప్రతి అవకాశం భగవంతుడు వల్లనే అని, తనకు దక్కింది భగవంతుడికి సమర్పించడం అనేది ఉత్తమ లక్ష్యం. ఆ లక్షణాలు మీలో ఉంటే భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నట్టుగా భావించాలి. మీరు విలక్షణమైన ప్రత్యేకమైన వ్యక్తి అయినా కూడా మీరు చేసే పనిని బట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టించుకోకుండా ఉండకూడదు. చేస్తున్న పని మానేసి రోజంతా రామనామ జపం చెయ్యకూడదు. చేస్తున్న పనిని సంతోషంగా చేయాలి, అందంగా చేయాలి, పరిపూర్ణతత్వంతో చేయాలి. ఎంత అందంగా చేయాలి అంటే పక్కనే ఉన్న వ్యక్తికి మీ ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి అన్న సంగతి కూడా అర్థం కాకూడదు.
మీరు మీ పనిలో ఎంత ఎక్కువ సమయం గడిపినా పరమాత్ముని సేవకి కొంత సమయాన్ని వినియోగించుకుంటారు. ఆ సమయంలోనే పరిపూర్ణంగా భగవంతుడను సేవించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కొంత సమయం భగవంతుడి జపానికి కొంత సమయాన్ని కేటాయించగలగాలి. ఆ ధ్యానంలో రోజు మొత్తం మీద కాస్త సమయం గడపాలి. ఆ అనుభూతిని స్వయంగా పొందాలి, సాధించాలి. ఆ నామాన్ని ఎప్పుడూ విడవకుండా ఏ పని చేస్తున్నా మీరు ఖచ్చితంగా భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నట్టే. ఇక మూడవది, వివిధ రూపాలలో సాధువులు కనిపించడం. కలలో సాధువులు, మహర్షులు కనిపించడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. వీరు మాత్రమే కలలోకి రావాలని లేదు, మహాపురుషులు ఎవరైనా రావచ్చు. అలౌకిక శక్తులు ఉన్న వ్యక్తులు మన కలలోకి వస్తే మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన ఏ వస్తువైనా సరే కనిపించడం లేదా వినిపించడం, అంటే నెమలిక దొరకడం లేదా ఉదయాన్నే గంట శబ్దం వినిపించడం, ఎప్పుడూ మనతో ఎవరో ఉన్నట్టుగా అనిపించడం, జీవితానికి కావలసిన ప్రతి అడుగులో ఎవరో ఒకరు సహాయం పడుతున్నట్టుగా అనిపించడం, ఇవన్నీ భగవంతుడికి మిమ్మల్ని చేరువ చేస్తున్నాయని తెలిపే సంకేతాలు. అటువంటి సమయంలోనే మీరు చాలా ధైర్యవంతులని, పిరికివారు కాదు అని మీకు అర్థమవుతూ ఉంటుంది. సృష్టిలో ప్రత్యేకమైన వ్యక్తిగా మీకే అనిపిస్తుంది. ఇక నాలుగవది, ప్రపంచంలో ఏ పని చేస్తూ ఉన్నా పుణ్యకార్యాలకు కావలసిన సమయాన్ని కేటాయించడం, అవసరమన్న వారిని ఆదుకోవటం, వారి ఆకలి తీర్చడం లేదా వారికి కావలసిన సహాయాన్ని చేయటం, ఆకలితో ఉన్న మనుషులను, జంతువులను ఆదుకోవడం, ఇలా ఎవరికైనా సరే మనస్ఫూర్తిగా సేవని చేయడాన్ని కర్తవ్యంగా భావించడం. ఇలాంటి లక్షణాలు కనిపించిన వ్యక్తి ఖచ్చితంగా భగవంతుడు ఎంచుకున్న వ్యక్తి అవుతాడు. అప్పుడే అసాధారణమైన వ్యక్తిగా గుర్తించబడతాడు. అయితే ఇది అందరికీ సాధ్యం కాని పని, అందరూ చెయ్యలేని పని. కేవలం కొద్ది మంది మాత్రమే ఎటువంటి ఫలితమో ఆశించకుండా ఇతరుల కోసం సహాయపడతారు. ఎప్పుడూ అదే ఆలోచనలతో నిండి ఉంటారు. నిస్వార్థంగా ఇతరులకు సాయం చేసే వ్యక్తి అసాధారణమైన వ్యక్తి. ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా భగవంతుడికి సమర్పిస్తున్నాను అని అనుకునే వ్యక్తి దేవుడు ఎంచుకున్న వ్యక్తే. ఇక ఐదవది, భవిష్యత్తు గురించిన ఆలోచన కలిగి ఉండటం. ఇటువంటి వ్యక్తులు భవిష్యత్తులో జరిగే విషయాల గురించి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ ఆపద ముంచుకు వస్తుందో ముందుగానే తెలిసిపోతుంది. ఎక్కడ ఉన్నా వారు చేయవలసిన కార్యక్రమాలలో, నిర్వర్తించవలసిన విధులలో ఎటువంటి సందర్భాలని లెక్క కట్టాలో ముందుగానే ఊహించి ఇతరులకు చెప్తూ ఉంటారు. అవి పాటించేవారు కొందరైతే వాటిని కొట్టి పడేసేవారు చాలామందే ఉంటారు. అయినా వీరు చెప్పేది అక్షరాల సత్యంగా మారి ప్రపంచానికి ఒక సూచనని అందిస్తూ ఉంటాయి. ఏదో అద్భుత శక్తి వీరి ద్వారా సంకేతాలను ప్రపంచానికి పంపుతూ ఉంటుంది. మీరు ఇచ్చే సూచనలు, మీరు చూపించే మార్గాలు మీ అంతరాత్మ ద్వారా ఇస్తారు.
మీరు తీసుకునే నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఒక దివ్యశక్తి ఆధీనంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అందుకు మిమ్మల్ని మాత్రమే ఈ విశ్వం ఎంచుకున్నట్టుగా భావించాలి. ఇక ఆరవది, మీరు ఒకలాంటి అద్భుతమైన సువాసనని అనుభవిస్తారు. తన చుట్టూ ఎటువంటి సుగంధ వస్తువులు లేకపోయినా ఏదో సుగంధం ఆస్వాదిస్తున్నట్టుగా మన చుట్టూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. మాట్లాడే ప్రతి మాటకి అర్థం ఉండేలా, మాటలు చేతల్ని ప్రతిబింబించేలా ఉంటాయి. ఇది అందరికీ సాధ్యం కాని విషయం. కేవలం భగవంతుడు ఎంచుకున్న వ్యక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. విశ్వానికి తన వంతు ఆనందాన్ని పంచి ఇవ్వడం మీరు చేసే విధుల్లో ఒకటిగా భావిస్తారు. ఇటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భగవంతుడు నిర్ణయించుకున్న వ్యక్తులే. బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు తెరవడం లేదా నిద్ర లేవడం. రాత్రిపూట ఎప్పుడు పడుకున్నా ఖచ్చితంగా ప్రతి ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య నిద్ర నుండి మేల్కువ అనేది వస్తుంది. ఆ సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. దేవతామూర్తులు తిరిగే సమయం అది. ఆ సమయంలో నిద్రలేచి ప్రాణాయామం చేసుకోవటం, మెడిటేషన్ చేసుకోవడం, లోక కళ్యాణం కోసం భగవంతుణ్ణి ప్రార్థించడం, తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, ఇవన్నీ భగవంతుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడని చెప్పడానికి సంకేతాలు. మిమ్మల్ని కూడా ఏదో ఒక ప్రత్యేకమైన విధి కోసం భగవంతుడు ఎంచుకోవాలి అంటే ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి మంచి కార్యక్రమాలకి నాంది పలకాలి. మన జీవితంలో జరిగే ప్రతి పరిణామం భగవంతుడి కృప వల్లనే జరుగుతుంది అని నమ్మటం. మన చుట్టూ ఉండే స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ భగవంతుడి కృపే అని నమ్మేవారు చాలామందే ఉంటారు. కానీ చాలా కొద్ది మంది మాత్రమే తాము ఏం చేస్తున్నా తమ గమ్యాన్ని మర్చిపోకుండా భగవంతుడు ఏదో సూచిస్తున్నాడు అన్న భావంతో ఉండి దానివైపు అడుగులు వేస్తూ జీవితాన్ని పరమార్థం చేసుకుంటారు. ప్రతి కదలిక భగవంతుడు కృప వల్లనే అని నమ్మి లోక కళ్యాణం కోసం లేదా నిస్వార్థంగా చేసే సేవ కోసం మాత్రమే వినియోగించుకుంటారు. మీకు కూడా ఇటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయా? అయితే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.